సో చాలా చాలామందికి ఏంటంటే like cesarean section, normal delivery, చాలామంది అడుగుతుంటారు మాకు నార్మల్ డెలివరీ కావాలి మేడం, సిజరిన్ సెక్షన్ వద్దు అనేసి. So what is difference between cesarean section, normal delivery? So మేము డాక్టర్స్ మీ ఎలా అంటే లైక్ సిజరిన్ సెక్షన్ ఎప్పుడు చేయాలి, సిజరిన్ నార్మల్ డెలివరీ ఎప్పుడు చేయాలని మీకు క్లారిటీ ఇస్తానండి. మెయిన్గా వచ్చేసి మనకి సిజరిన్ సెక్షన్ అనేది ఎలాంటి టైంలో చేయాల్సి వస్తుంది అన్నప్పుడు ఏంటి అంటే మెయిన్గా వచ్చేసి ఎప్పుడైతే లైక్ ఉమ్ము నీరు తక్కువ ఉంటుందో, మీన్స్ లైక్ లైకర్ అంటాము, లైక్ వాటర్ అనేది ఊమ్లో తక్కువ ఉంటుందో అలాంటి టైంలలో మనం సిజరిన్ సెక్షన్ చేయాల్సి వస్తుంది ఒకటి. ఇంకోటి ఏంటంటే మనం సిజరిన్ సెక్షన్ ఎప్పుడు చేయాలి అంటే కార్డ్ అరౌండ్ the neck అంటాము, కార్డ్స్ అరౌండ్ the neck అని. సో పేగు అనేది మెడ చుట్టూ ఉండడం వల్ల లైక్ వన్ వన్ లైక్ ఒకసారి ఉండడం, లేకపోతే సెకండ్ టైం ఉండడము, cord two two types of two times of cord around the neck కానీ, three times of cord around the neck కానీ, ఇలాంటి టైంలలో కూడా మనం సిజరిన్ సెక్షన్ చేయాల్సి వస్తుంది ప్రెగ్నెంట్ ఉమెన్స్లో. ఇంకో విషయం ఏంటంటే లైక్ బేబీ హెడ్ అనేది ఏ పొజిషన్లో ఉంది, whether it is in the breech position or whether it is in the vertex position అంటాం. అంటే వర్టెక్స్ అండ్ బ్రీచ్ పొజిషన్ అంటే మెయిన్గా వచ్చేసి ఏంటంటే బిడ్డ తల అనేది లైక్ కిందికి ఉందా లేకపోతే పైకి ఉందా అని చూసి అలాంటి టైంలో కూడా మనము సిజరిన్ సెక్షన్ చేయాల్సి వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే బాడీలో ఎప్పుడైతే హిమోగ్లోబిన్ లెవెల్ అనేది చాలా తక్కువ ఉన్న టైంలో కూడా సిజరిన్ సెక్షన్ చేయాల్సి వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే మెయిన్గా వచ్చేసి like when the pregnant women అనేది ఎక్కువగా స్ట్రెంగ్త్ లేకపోవడం and also when her B P levels అనేది హై ఉండడం వల్ల అండ్ ఆల్సో బీపీ అనేది లో ఉండడం వల్ల కూడా అలాంటి టైంలో కూడా మనం సిజరిన్ సెక్షన్ చేయాల్సి వస్తుంది. సో సిజరిన్ సెక్షన్ అనేది ఎలాంటి పరిస్థితిలో చేయాల్సి వస్తుందని నేను మీకు చెప్పాను. సో నార్మల్ డెలివరీ అనేది ఎలాంటి టైంలో చేయొచ్చు అనేది నేను మీకు చెప్తానండి. మెయిన్గా అనే మెయిన్గా ఏంటంటే మనకి నార్మల్ డెలివరీ అనేది ఎప్పుడైతే బేబీ యొక్క హెడ్ కానీ లైక్ హెడ్ అనేది కిందికి ఉండడంతో పొజిషన్ అనేది కరెక్ట్ ఉన్నప్పుడు మనము దాన్ని లైక్ నార్మల్ డెలివరీ చేయాల్సిన చేసే అవకాశం ఉంటుంది. అండ్ సిజరిన్ సెక్షన్ అవాయిడ్ ఉంటుంది అందులో ఒకటి. ఇంకోటి ఏంటంటే ఉమ్ము నీరు అనేది ఎక్కువ ఉండడంప్పుడు మనం నార్మల్ డెలివరీ చేయొచ్చు. ఇంకో విషయం ఏంటంటే హిమోగ్లోబిన్ ఎప్పుడైతే మన లైక్ నార్మల్గా ఉంటుందో అప్పుడు చేయొచ్చు. అండ్ షుగర్ లెవెల్స్ మెయిన్గా వచ్చేసి మనము జెస్టేషనల్ డయాబెటీస్ అంటామండి ప్రెగ్నెన్సీలో. జెస్టేషనల్ డయాబెటీస్ ఎప్పుడైతే ఉండదో ప్రెగ్నెంట్ లేడీకి అప్పుడు కూడా మనము నార్మల్ డెలివరీ చేసే అవకాశం ఉంటుంది. ఇంకోటి హైపర్ టెన్షన్. హైపర్ టెన్షన్ అంటే లైక్ బీపీ బీపీ ఎక్కువ ఉండక ఉండకపోవడం వల్ల కూడా మనము నార్మల్ డెలివరీ చేసే అవకాశం పేషెంట్కి ఉంటుంది. మెయిన్గా వచ్చేసి పేషెంట్ బేబీ యొక్క హార్ట్ బీట్ బిఫోర్ డెలివరీ అండి. మనము ఎప్పుడైనా బేబీ యొక్క హార్ట్ బీట్ అనేది నార్మల్గా ఉంది, అన్ అన్నప్పుడు మనం నార్మల్ లైక్ నార్మల్ డెలివరీ చేసే అవకాశం చాలా వరకు ఉంటుంది. Otherwise like baby heart beat అనేది డౌన్ అయిపోతుంది అండ్ ఆల్సో డిక్రీజ్ అవుతుంది అనే టైంలలో hundred percent immediately we should go with a cesarean section అండి. ఎల్ఏసిఎస్ సి సెక్షన్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇలాంటి పరిస్థితిలో మనము ఎలాంటి టైంలలో నార్మల్ డెలివరీ చేయొచ్చు, ఎలాంటి టైంలలో మనము సిజరియన్ సెక్షన్ చేయొచ్చు అనేది మీకు నేను క్లియర్గా డౌట్ చెప్పాను. సో ఇంకో విషయం ఏంటంటే చాలామంది మెయిన్గా వచ్చేసి పెద్దవాళ్ళు ఏమో ఏమంటారంటే లైక్ మాకు నార్మల్ డెలివరీ కావాలి మేడం అంటారు. బట్ నార్మల్ డెలివరీ కావాలి అంటే మనము ఎంత ప్రయత్నం చేయాలో అంత ప్రయత్నం చేస్తూ ఉంటాం మేము. బట్ ఏంటంటే అన్ని కేసెస్లో నార్మల్ డెలివరీ అవుతుందని లేదు, అన్ని కేసెస్లో సిజరియన్ అవుతుందని లేదు. That depends అండి. మనము సిచ్యువేషన్ని బట్టి మనము డిసైడ్ చేసుకొని ఆ పరిస్థితులలో మనము ఆ పరిస్థితిని తగినట్లు మన we we should take a decision whether it is a because ఎప్పుడైనా కానీ డెలివరీ ఉన్నప్పుడు అక్కడ బేబీ కూడా సఫర్ అవ్వద్దు అండ్ ఆల్సో మదర్ కూడా సఫర్ అవ్వద్దు. చాలామంది పెద్దవాళ్ళు చెప్తూనే ఉంటారు. బట్ ఏంటంటే ఇక్కడ మెయిన్ ఇద్దరు ప్రాణాలు మన చేతిలో ఉంటాయి. సో ఇద్దరు ప్రాణాలు కాపాడడం కాపాడడమే ఒకటి మనకి బెనిఫిట్ అండ్ ఆల్సో అది డ్యూటీ మాది. సో అలాంటి టైంలలో మనము ఆ పరిస్థితిని బట్టి నెక్స్ట్ స్టెప్ తీసుకోవడం కానీ డెసిషన్ తీసుకోవడం కానీ జరుగుతుంది. అనదర్ థింగ్ అండ్ ఇంకోటి ఏంటంటే చాలా వరకు మెయిన్గా వచ్చేసి ఏంటంటే హిమోగ్లోబిన్ అనేది ఇంపార్టెంట్. హిమోగ్లోబిన్ ఎప్పుడైనా కూడా నార్మల్ డెలివరీ అయినా సిజరియన్ సెక్షన్ అయినా కూడా హిమోగ్లోబిన్ అనేది మెయింటెనెన్స్ అనేది ఇంపార్టెంట్. హిమోగ్లోబిన్ లెవెల్ ఎప్పుడైతే మనకు చాలా ఉంటుందో, మంచిగా ఉంటుందో అప్పుడు మనం చాలా వరకు బేబీ యొక్క హెల్త్ని కూడా మనము జాగ్రత్తలు తీసుకొని లైక్ నార్మల్ డెలివరీ చేసే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి టైంలలో మనము so it depends on a doctor and on the patient అంటే పేషెంట్ కండిషన్ పైన డెసిషన్ అనేది డిపెండ్ అయి ఉంటుంది, not any other relatives or any other people. So according to the condition మనం డెసిషన్ తీసుకోవాలి whether it is a normal delivery or a cesarean section. So thank you thank you అని.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.